రాజైన హిజ్కియా. ఎవరు? రాజైన హిజ్కియా. హిజ్కియా గారి పితరులు దేశంలో సమాధానము లేకుండా పరిపాలించారు. కానీ దేవుడు ఒక బిడ్డను నేను అనుగ్రహిస్తాను, ఆ బిడ్డకు నేను సింహాసనాన్ని ఇస్తాను, ఆ సింహాసనం ముందు అతడు కూర్చున్న తర్వాత దేశమంతటా చక్కని సమాధానం ఉంటుంది. ఈ ప్రవచనం ఎవరి జీవితంలో నెరవేరింది అనుకుంటున్నారు? ప్రాథమికంగా హిజ్కియా గారి జీవితంలో. ఇంతవరకు మీరు చూసినటువంటి సమాధానము లేని స్థితి ఈ బిడ్డ ద్వారా మీరు చూడబోతున్నారు. అది ప్రథమంగా మనం అప్లై చేయవలసింది ఎవరికి? హిజ్కియా గారికి. ఈ ఈ ప్రవచనం చెప్పే సమయానికి ఆయన పుట్టాడు కనుక పుట్టేను.
హిజ్కియా గారి గురించి రాస్తే దాన్ని ఈరోజు ఇది యేసుక్రీస్తు ప్రభుల వారికి సంబంధించినటువంటి ప్రవచనం అని చెప్పేసి విర్రవీగుతున్నారు. విర్రవీగొచ్చు, వీగండి, నో ప్రాబ్లం. కానీ ఒక్క వచనం చూపించగలరా? కొత్త నిబంధనలో ఏ అపోస్తులుడైనా దీన్ని కోడ్ చేసినట్టు మీరు చూపించగలరా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సమస్త సృష్టిని సృష్టించిన తండ్రి అయినటువంటి ఆ ఏకైక దేవదేవునికి, ఆయన కుమారుడు, ఈ లోకరక్షకుడు, మనుషులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయంతో స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా మరి బ్రతికి ఆయన మహాలోకానికి చేరాలి అనే ఆలోచన, ఆశ కలిగి వింటున్నటువంటి నా ప్రియ సహోదరులైనటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరటనే శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం మీ ముందుంచాలి అని ఎప్పటి నుంచో నేను ఆశపడుతున్నాను. ఏంటి అని అంటే, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం గురించినటువంటి ఒక నిజం, ఒక వాస్తవం తెలుసుకోవటం జరిగింది. చాలా రోజుల క్రితమే తెలుసుకున్నాము తెలుసుకున్నాను. అయితే దాన్ని మీ ముందు పెట్టడానికి ఆలోచించాను. ఎందుకనంటే ఎంత చెప్పినా ఉపయోగం లేదు కదా, మనం ఎంత చెప్తున్నా కూడా మరి ఆలోచించట్లేరు. కనీసం ఆలోచించకుండా ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా బోధిస్తున్నారో అలాంటి బోధకుల మాటలు విని ముందుకు సాగుతున్నారు తప్ప ఎవరు చెప్పినా బైబిల్ అలా ఉందా లేదా అనేటటువంటి ఆలోచనను నేటి క్రైస్తవ సమాజం విడిచిపెట్టింది అనే విషయం నీట్గా కనబడుతుంది. ఎందుకనంటే, ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, దేవుడు బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు, కొత్త నిబంధన పాత నిబంధన అని మన ముందు ఉంచాడు.
అయితే కొత్త నిబంధనలో సర్వసత్యం ఉంది. సర్వసత్యం అని దేన్ని అంటాము అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి తదనంతరం యేసుక్రీస్తు పేరట దేవుడు మనుషులకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ, అనగా అపోస్తలుల మీదికి వచ్చిన లేదా అపోస్తలులు పొందుకున్నటువంటి పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తలులు పలికినటువంటి విషయాలు కొత్త నిబంధనలో ఉన్నాయి. అదే సర్వసత్యంగా పిలువబడుతుంది బైబిల్లో. ఆ సర్వసత్యం పరిశుద్ధాత్మ ద్వారా పలకబడింది. పరిశుద్ధాత్మ పూర్ణులై అపోస్తలులు చెప్పారు, అది సర్వసత్యం అని యేసుప్రభు చెప్పాడు. అయితే ఆ సర్వసత్యంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ ఏముంది అని అంటే, దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. అనగా తండ్రి మాత్రమే దేవుడు, తండ్రి ఒక్కడే దేవుడు అని పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిది ఆరులో చెప్పాడు. ఆకాశమందు గాని భూమి మీద గాని మనకు దేవతలు అనబడిన వారు ఉన్నను, మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన తండ్రి. అంటే తండ్రి మాత్రమే దేవుడు అని చెప్పాడు. తర్వాత అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటి అని అంటే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే మీకు నిత్యజీవం వస్తుంది. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితేనే మీరు బాప్తిస్మం తీసుకోవాలి. యేసు దేవుని కుమారుడు అని ఒప్పుకుంటేనే మీలో దేవుడు ఉంటాడు, మీరు దేవునిలో ఉంటారు అని పరిశుద్ధాత్ముడు తెలియచేశాడు. మనకిచ్చినటువంటి ఆజ్ఞలివి. యేసు దేవుని కుమారుడు అని ఎవడైతే నమ్ముతాడో వాడు తప్ప ఈ లోకాన్ని ఇంకెవడు జయించలేడు. ఈ లోకాన్ని జయించిన వాడికే నాతో పాటు నా సింహాసనమందు కూర్చుండనిస్తాను అని యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడిన సంగతి మనందరికీ తెలుసు. సో ఇప్పుడు ఖచ్చితంగా సర్వసత్యములో మనకు ఇవ్వబడిన ఆజ్ఞలు యేసు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని నమ్మాలి, దేవుడు ఒక్కడే అని నమ్మాలి. ఇలా నమ్మకుండా ఈరోజు చాలామంది బోధకులు మరి మనుషులను తమ వశం చేసుకుంటున్నారు. ఎలా బోధిస్తున్నారు అని అంటే ఆధారం లేని బోధ చేస్తున్నారు. ఆధారం లేని బోధ ఏంటి అని అంటే, ఇప్పుడు పాత నిబంధనలో ఏదైనా ఒక విషయం ఉంది, ఆ విషయాన్ని బోధించాలి అని అన్నప్పుడు దానికి ఆధారాలు కొత్త నిబంధనలో చూపించి బోధించాలి అని ఒకప్పుడు వాళ్లే బోధించారు. ఈ రోజు మరి డబ్బును చూసి మారిపోయారా, లేకపోతే ఇంకో దాన్ని చూసి మారిపోయారా, లేకపోతే జనాలు గుంపు ఉండాలి అనేటువంటి ఆలోచనతో మరి మారిపోయారా, జనాల ముందు పొగడబడాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారా మనకు తెలియదు. కానీ అది వ్యక్తిగతంగా వాళ్ళకు తెలియాలి, నెక్స్ట్ పైన దేవునికి తెలియాలి. సో వీళ్ళందరూ యథార్థతను కంప్లీట్గా వదిలేసి ఎవరు చెప్పినా విని అది బైబిల్లో ఉందా లేదా, అలాగుందా లేదా అని చెక్ చేసేటటువంటి విధానం అయితే ఈ రోజున్నటువంటి క్రైస్తవ్యంలో నాకైతే కనబడట్లేదు.
కనపడకుండా ఈరోజు ఆధారం లేని మాటలు తమ మనసును నమ్ముకొని తమ మనసును నమ్ముకొని బోధిస్తున్నటువంటి వారి మాటలు మాత్రమే నమ్ముతున్నారు నేటి కాలంలో ఉన్నటువంటి క్రైస్తవులు. అందుకోసమే నేను ఎక్కువ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది ఈ విషయాన్ని గురించి. ఏ విషయాన్ని గురించి అంటే మా యెషయా గ్రంథం తొమ్మిది ఆరు గురించినటువంటి విషయం అనమాట. జనరల్గా ఈరోజు బోధిస్తున్నటువంటి బోధకులందరూ ఎలా బోధిస్తున్నారు అని అంటే, ఒక మాట చూపిస్తాను. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మంచి మాట చూపిస్తాను. ఇరవై ఆరు, తన మనసును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. తన మనసును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు అని ఇక్కడ ఉంది. అదే సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనంలో ఏముందో తెలుసా? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, ఏం ఏం చేసుకొనక, నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోకన చేసుకొనక నీ పూర్ణ హృదయముతో, అంటే పరిపూర్ణమైనటువంటి హృదయముతో యెహోవా యందు నమ్మికముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అంటే మన సొంత మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని నడవకూడదు, మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని బోధ చేయకూడదు. మనం దేవుని మీద ఆధారపడాలి, దేవుని అధికారానికి లోబడాలి అని అంటే దేవుని అధికారం ఎక్కడుంది? బైబిలే. ప్రతి విషయంలో మన బైబిల్లో వచనం ఉందా, బైబిల్లో ఆధారం ఉందా అని వెతకాలి తప్ప, బైబిల్ పాత నిబంధనలో ఉన్నటువంటి కొన్ని విషయాలు చదివినప్పుడు మనకి ఏదనిపిస్తే అది బోధించకూడదు. మనకు అనిపించింది పరిశుద్ధాత్ముడు సర్వసత్యములో చెప్పాడా, వచనాధారం ఉందా అని వెతకాలి. మనకు చదువుతుంటే ఏవేవో అనిపిస్తుంది, అనిపించిందల్లా రైట్ అని ప్రజల ముందు చెప్పటం అనేటటువంటిది భయంకరమైనటువంటి బోధ. అలానే ఈరోజు ఉన్నటువంటి బోధకులందరూ చేస్తున్నారు. కాబట్టి మరొక విషయం మన కొత్త నిబంధనలో కూడా ఈ విషయం ఎలా చెప్పబడింది అని అంటే, కొత్త నిబంధనలో మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో ఒక మంచి మాట. రెండో అధ్యాయంలో నాలుగో వచనం, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక అని ఉందండి. మనుషుల జ్ఞానము ఆధారం చేసుకుని, మనుషుల యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మనం విశ్వసించకూడదు, మన విశ్వాసం ఉండకూడదు. ఇప్పుడు ఒక బోధకుడు ఏదో చెప్పాడు, దాన్ని బట్టి మనం నమ్మకూడదు. ఆయన చెప్పింది ఉందా లేదా అని చెక్ చేయాలి. చెక్ చేసి ఉంటే నమ్మాలి, లేకపోతే నమ్మకూడదు. అలాంటి విశ్వాసమే మనల్ని పరలోకం వరకు చేర్చగలదు. అలాంటి విశ్వాసమే ఈ లోకాన్ని జయించ జయించేటటువంటి విధానంలోనికి మనల్ని నడిపించగలదు. కాబట్టి ఈరోజు మీరందరూ మనిషి యొక్క జ్ఞానం మీద ఆధారపడి మీ విశ్వాసాన్ని నిలుపుకుంటున్నారు. దానితో పాటుగా బోధించేటటువంటి బోధకులు కూడా ఏం చేస్తున్నారు తెలుసా?
మనిషి తనకు అర్థమైనటువంటి రీతిగా, తనకు అర్థమైనటువంటి యాంగిల్లో చెప్తున్నాడు. ఒరిజినల్గా యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఉన్నటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి మించి ఉండదు. మనం ఎంత మాట్లాడినా నూటికి నూరు శాతం యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అస్సలు కాదు అనేది వాస్తవం. ఆ వాస్తవమే చాలా రోజుల క్రితం తెలుసుకున్నాను నేను. ప్రస్తుతం కూడా వాడుతున్నటువంటి జ్యూస్ బైబిల్లో నుంచి మీకు కొన్ని స్క్రీన్ షాట్లు చూపిస్తా చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా. పైన వెబ్సైట్ ఈ స్క్రీన్ షాట్లో మీకు నీట్గా కనబడతా ఉంటుంది, జ్యూస్ బైబిల్ అన్నమాట. ఒకసారి నేను ఇక్కడ మనం తెలుగు బైబిల్లో ఆరో వచనంగా చదువుతున్నాం, అదే ఇక్కడ ఐదో వచనంలో కనబడతా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఒక పక్క హీబ్రూ అక్షరాలు ఉన్నాయి, మరొక పక్క ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ ఉంది చూడండి. నేను చదువుతున్నాను. For a child has been born to us, a son given to us, and the authority is upon his shoulder, and the wondrous adviser, the mighty God, the everlasting Father, called his name the Prince of Peace. ఇది పర్ఫెక్ట్ ట్రాన్స్లేషన్. ఇప్పటికీ కూడా యూదులు వాడుతున్నటువంటి బైబిల్లో ఇలానే ఉంటుంది పర్ఫెక్ట్గా. మరొకసారి చదువుతాను చూడండి. For a child has been born to us, a son given to us, and the authority is upon his shoulders shoulder, and the wondrous adviser, the mighty God, the everlasting Father, called his name the Prince of Peace. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంకొక స్క్రీన్ షాట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వాళ్ళు వాడుతున్నటువంటి, యూదులు వాడుతున్నటువంటి ఇంగ్లీష్ బైబిల్ అనమాట ఇది. ఇందులో మీకు జూమ్ చేసి చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఐదో వచనాన్ని జూమ్ చేసి చూపిస్తాను చూడండి. For a child has been born to us, a son has been given to us, and the dominion will rest on his shoulder, the wondrous adviser, mighty God, eternal Father, called name Sar Shalom అని ఉంది. షర్ షాలోమ్ అంటే ప్రిన్స్ ఆఫ్ పీస్ అని అర్థం. ఇక్కడ ఎటర్నల్ ఫాదర్ కాల్డ్ అన్న దగ్గర బ్రాకెట్లో హిజ్కియా అని ఉంది. హిజ్కియాస్ అని అని వాళ్ళు బ్రాకెట్లో రాసుకున్నారు చూడండి, హిజ్కియాస్ అని. ఎలాగైతే మనం ఫుట్ నోట్లో చూస్తూ ఉంటామో మన తెలుగు బైబిల్లో, అలా వాళ్ళు ఆ ఫుట్ నోట్ని బ్రాకెట్లో, అంటే ఇది ఓన్లీ హిజ్కియా గారి కోసం మాత్రమే. సో ఇక్కడ కరెక్ట్గా ఎలా ఉంది అని అంటే, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు నిత్యుడగు తండ్రి చేత అతనికి సమాధానకర్త అని పేరు పెట్టబడును అనే మీనింగ్ ఇచ్చే విధంగా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ దేవుడు ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, ఆలోచనకర్త అయినటువంటి దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి హిజ్కియాకు పుట్టిన కుమారుడుగా పుట్టినటువంటి హిజ్కియా గారికి సమాధానకర్త అని, సమాధానకర్తకు అధిపతి అని పేరు అతనికి పెట్టబడును అనేటటువంటి విషయం హిజ్కియా గారి గురించి రాస్తే దాన్ని ఈరోజు ఇది యేసుక్రీస్తు ప్రభుల వారికి సంబంధించినటువంటి ప్రవచనం అని చెప్పేసి విర్రవీగుతున్నారు. విర్రవీగొచ్చు, వీగండి, నో ప్రాబ్లం. కానీ ఒక్క వచనం చూపించగలరా? కొత్త నిబంధనలో ఏ అపోస్తులుడైనా దీన్ని కోడ్ చేసినట్టు మీరు చూపించగలరా? అయితే ఈ విషయం నేను చెప్పటానికి సగం రూట్ క్లియర్ నాకెవరు చేశారు అని అంటే, మేము చెప్తే మీరు నమ్మరు కదా. వచనాధారము లేకున్నను ఏ వ్యక్తి చెప్తే మీరు వింటారో ఆ వ్యక్తి చేతినే చెప్పిస్తాను, ఎందుకంటే ఆయన కూడా ఒప్పుకున్నాడు. నిజంగా అది సంతోషకరం. ఆ వ్యక్తి యొక్క వీడియో కూడా మీకు చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా.
యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం వద్దామా క్రీస్తు నిత్యత్వానికి? అక్కడికి వస్తున్నాం ఇప్పుడు పాయింట్. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము. ఇప్పుడు మొదటి వర్తమానంలో ఆరో వచనం చదువుకున్నామా లేదా? రైటా? ఒకసారి చదువుదాం అది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను అండర్లైన్ చేయండి. ఏలైనగా మనకు శిశువు పుట్టెను అంది. ఎవరు? మామూలుగా యెషయా గ్రంథం తొమ్మిది ఆరు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. మరి యేసుక్రీస్తు ప్రభు యెషయా గారి కాలానికి ఇంకా పుట్టలేదుగా, ఎప్పుడు పుడతాడుగా? అలాంటప్పుడు ఏలైనగా మనకు శిశువు పుట్టును అనొచ్చుగా, పుట్టెను అని అన్నారేంటి అని ఈ వచనాన్ని తీసుకుని మీకు అర్థమైందా? ఆయన పరలోకంలో పుట్టాడు అది చెప్తున్నాడు ఇక్కడ అని. అంటే యేసుక్రీస్తు ప్రభు ఓవరాల్గా సృష్టికి ముందు ఏదో ఒక కాలంలో పుట్టాడు అన్న పాయింట్ చెప్పడానికి వాడుకుంటున్న వచనాలలో ఆ వచనం ఒకటి. దీని అర్థం యెషయా గారి కాలానికే ఈ శిశువు ఎప్పుడో పుట్టాడు, పుట్టెను పుట్టెను పుట్టెను, పాస్ట్ పుట్టాడు కనుక నిత్యుడు కాదు అని బోధిస్తున్నారు. ఇది ఇక్కడికి రావడానికి మీకు హోషేయ గ్రంథం చూపించా, ఇక్కడికి రావడానికి ఏడవ అధ్యాయం చూపించా యెషయా గ్రంథంలో. ఎందుకు? కొన్ని కొన్ని ప్రవచనాల్లో ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని పట్టుకోవాలి మనము అని. హోషేయ గ్రంథం పదకొండు ఒకటిలో ఇశ్రాయేలు బాలుడై ఉండగా అంటే అక్కడ ఇద్దరు ఉన్నారు. ఒక ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల ప్రజలు, మరొక ఇశ్రాయేలు యేసుక్రీస్తు ప్రభు. ఏడవ అధ్యాయం యెషయా గ్రంథం పద్నాలుగో వచనంలో కన్యక ఒక ఆవిడ యెషయా గారి భార్య, మరొక ఆవిడ మరియమ్మ గారు. ఇప్పుడు ఇక్కడ శిశువు సంగతి ఏంటి? ఇక్కడ కూడా ఇద్దరు శిశువులు. ఒక శిశువు మన యేసు ప్రభు, ఇంకొక శిశువు రాజైన హిజ్కియా. ఎవరు? రాజైన హిజ్కియా. హిజ్కియా గారి పితరులు దేశంలో సమాధానము లేకుండా పరిపాలించారు. కానీ దేవుడు ఒక బిడ్డను నేను అనుగ్రహిస్తాను, ఆ బిడ్డకు నేను సింహాసనాన్ని ఇస్తాను, ఆ సింహాసనం ముందు అతడు కూర్చున్న తర్వాత దేశమంతటా చక్కని సమాధానం ఉంటుంది. ఈ ప్రవచనం ఎవరి జీవితంలో నెరవేరింది అనుకుంటున్నారు? ప్రాథమికంగా హిజ్కియా గారి జీవితంలో. ఇప్పుడు ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి అని జేమ్స్ గారు చెప్పారు కదా, యెషయా గ్రంథం ఏడో అధ్యాయం నుంచి ఆ ఏడు, ఎనిమిది, తొమ్మిది ఆ మూడు అధ్యాయాలు చదివితే పిక్చర్ క్లియర్గా అర్థమైపోతుంది ఆనాటి రాజకీయ పరిస్థితులు ఏమిటి అని. ఇంతవరకు మీరు చూసినటువంటి సమాధానము లేని ఈ స్థితి ఈ బిడ్డ ద్వారా మీరు చూడబోతున్నారు. అది ప్రథమంగా మనం అప్లై చేయవలసింది ఎవరికి? హిజ్కియా గారికి. ఈ ఈ ప్రవచనం చెప్పే సమయానికి ఆయన పుట్టాడు కనుక పుట్టెను, ఇశ్రాయేలు బాలుడై ఉండగా అతన్ని నేను ఐగుప్తు నుండి పిలిచి తిని పుట్టెను. అది ద్విముఖ ప్రవచనం కనుక. కానీ అదే మాట ఎవరికి సుదీర్ఘ సుదూర భవిష్యత్తు, భవిష్యత్తులో రెండు రెండు ఉంటాయి, సమీప భవిష్యత్తు, సుదూర భవిష్యత్తు. సుదూర భవిష్యత్తులో ఈ ప్రవచనం ఎవరికి నెరవేరుతుంది? యేసుక్రీస్తు ప్రభువుకు. ఈ డబుల్ ప్రాఫెసీస్ పైన మనకు అవగాహన లేదనుకోండి, ఇంకా మనం ఏదో ఒకటి మాట్లాడేస్తాం. పిక్చర్ క్లియరా ఎవ్రీబడి? ఇది ఎందుకు నేను కోట్ చేశాను?
చూశారండి, వింటున్నారు కదా. ఇప్పుడు ఈ వ్యక్తి సమాజాన్ని ఎంత పచ్చి పచ్చిగా మోసం చేస్తున్నాడో మీకు అర్థమవుతుందా? అది హిజ్కియా గారికి సంబంధించినటువంటి ప్రవచనం. ప్రథమముగా హిజ్కియా గారికి అది నెరవేరింది, హిజ్కియా గారి జీవితంలో నెరవేరింది అని చెబుతూనే ఒక అబద్ధం ఏం చెప్తున్నాడంటే, అట్ the same time ఇది యేసుక్రీస్తు ప్రభులు వారి జీవితంలో నెరవేరింది, ఇది డబల్ ప్రాపసీ అని చెప్తున్నాడు. దానికి అదే యెషయా గ్రంథం ఏడు పద్నాలుగును అది కూడా డబల్ ప్రాపసీ, డువల్ ప్రాపసీ అని చెప్పాడు. తర్వాత హోషేయ గ్రంథం పదకొండు ఒకటిలో ఉన్నది కూడా డువల్ ప్రాసెసీ ప్రాపసీ అని చెప్పేసి చెప్పాడు. మంచిది. ఆ రెండింటికి కొత్త నిబంధనలో అపోస్తలులు కోడ్ చేశారు కాబట్టి నమ్ముతున్నాం అనేవాళ్ళు ఆలోచన చేయండి. కొత్త నిబంధనలో అపోస్తలులు కోడ్ చేశారు కాబట్టి మనం నమ్మాలి. ఈయన చెప్పాడు కాబట్టి నమ్మకూడదు, ఈయన చెప్పాడు కాబట్టి నమ్మకూడదు మనం. కొత్త నిబంధనలో అపోస్తలులు కోడ్ చేశారు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండులో యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో ఉన్నటువంటి దాన్ని కోట్ చేస్తే, అదే మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో హోషేయ పదకొండు ఒకటిలో ఉన్నదాన్ని కోట్ చేశారు.
కాబట్టి అది ప్రవచనం, అది మనం నమ్మాలి. అపోస్తలులు చెప్పారు కాబట్టి నమ్మాలి. ఈయన చెప్తే నమ్మకూడదు, ఇలాంటి బోధకులు చెప్తే నమ్మకూడదు. ఇప్పుడు ఇదే యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఇది హిజ్కియా గారి గురించి నెరవేరింది, ఇది హిజ్కియా గారి గురించి మాత్రమే తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి కాదు, హండ్రెడ్ పర్సెంట్. అవును అనటానికి ఒక వచనమైనా చూపించగలరా? వచనం చూపించగలరా? చూపించలేరు. అయినా కూడా మనం నమ్ముతాం. ఎందుకనంటే మనకు మన విశ్వాసము బైబిల్ మీద ఆధారపడి లేదు, మనం వ్యక్తుల జ్ఞానం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళం కాబట్టి వాళ్ళు చెప్పింది నమ్ముతాం. మీరెవరు మీరెవరో ఖచ్చితంగా నమ్మాలి అని నేను చెప్పట్లే. ఆలోచించే వాళ్ళు యథార్థవంతులు, మనుషులని కాకుండా గుంపుని కాకుండా వచనాధారాలు చూసుకుంటూ ముందుకెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, అలాంటి వారి కొరకు మాత్రమే నేను బోధిస్తున్నాను. ఎందుకనంటే మన ఆత్మను రక్షించగలిగే శక్తి వాక్యానికి ఉంది తప్ప ఈ మనుషులకు లేదు, ఈ బోధకులకు లేదు. ఆఖరికి ఈ బోధకులు కూడా వాక్యం మీద ఆధారపడాలి, కానీ ఈ వీళ్ళే వాక్యాన్ని వక్రీకరిస్తున్నాడు, లేని దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఉన్నటువంటి మ్యాటరు నెరవేరినట్టుగా ఏ అపోస్తులుడైనా బోధించాడా? మరి అపోస్తలులకు తెలియదా? వాళ్ళు ఆత్మపూర్ణులు, సర్వసత్యాన్ని బోధించటానికి భూలోకానికి పంపబడిన పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారు. ఆ పరిశుద్ధాత్మకు విరోధముగా వ్యతిరేకముగా మాట్లాడితే ఏ కాలమందు కూడా పాపక్షమాపణ లేదు. పరిశుద్ధాత్ముడు చెప్పని దాన్ని వీళ్ళు చెబుతున్నారు, పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడుతున్నారు అనే విషయం కొందరికైనా అర్థమవుతుందేమో అనేటటువంటి ఆలోచనతో చెప్తున్నాను. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు ఆధారం లేని మాటలు మాట్లాడుతున్నారు, ఆధారం లేని మాటలు అయినప్పటికీ మాకు సమ్మగా ఉన్నది, అదే నమ్ముతాం మేము అనేటటువంటి వాళ్లకు మేము అసలు బలవంతమే చెయ్యం. మీ ఇష్టం, ఎందుకంటే మీ స్వాతంత్ర్యాన్ని మేము హరించే వాళ్ళం కాదు, ఎవరిని బంధించం. ఖచ్చితంగా ఇదే నమ్ము అని మేము ఎవ్వరికి చెప్పం. బైబిల్లో ఉన్నదున్నట్టు పరిశుద్ధాత్ముడు బయలుపరిచిన ఆజ్ఞల ప్రకారంగా సర్వసత్యాన్ని ఉన్నదున్నట్టుగా బోధించడం మా బాధ్యత. మేము డబ్బులు ఆశించం, జనాల్ని ఆశించం, జనాలు ఎక్కువ ఉండాలని కోరుకోం. ఏ ప్రవక్త ఏ భక్తుడు అలా కోరుకోలేదు. ఏ కాలంలోనూ భక్తులు ఎక్కువ మంది లేరు, గుంపు లేదు. గుంపు నరకానికే పోతుంది అని యేసు ప్రభు సూచించాడు. విశాల మార్గంలో వెళ్ళే గుంపు, ఆ గుంపులో పడి వెళ్తున్నటువంటి వాళ్ళు ఎందరో ఉంటారు, ప్రభు ఆ ప్రభు అనుకుంటూ తప్ప వాళ్ళు ఎవరు పరలోకం పోయేటటువంటి బ్యాచ్ కాదు అనే క్లారిటీ మాకు తెలుసు. కాబట్టి మేము అస్సలు ఇబ్బంది పడం, ఎవరో నమ్మాలని బలవంతం చేయం. ఉన్నది ఉన్నట్టు చెప్తాం, నమ్మితే నమ్మారు, లేకపోతే పోయారు, అది మాకు సంబంధం లేదు. మా బ్రతికున్నంగా ఉన్నదున్నట్టు చెప్పి కొందరినైనా అగ్నిలో నుంచి లాగినట్టు లాగాలనేటటువంటిది మా ప్రయత్నం. అయితే ఇప్పుడు ఒక్కసారి ఈ వచనాన్ని సరే వాళ్ళు అనుకున్న విధానంలోనే ఒకసారి అనుకుంటే, ఇప్పుడు వాళ్ళు అనుకున్నదే కొద్దిసేపు రైట్ అని అనుకుని ముందుకు సాగితే, వచనాధారం లేకపోయినను కేస్ స్టడీస్ అంటారు చూసావా, ఆ టైపులో ఒకవేళ వాళ్ళదే రైట్ అని అనుకున్నా, రైట్ కాదది, ఎందుకంటే వచనాధారం లేదు కాబట్టి. ఒకవేళ అనుకున్నా కూడా ఇప్పుడు వీళ్ళు అదే వచనం ఇద్దరికి వర్తిస్తుంది అని ఒప్పుకున్నారు కదా. ఒకటి హిజ్కియా గారికి, ఇంకొకటి యేసు ప్రభుకి వర్తిస్తుంది అని చెప్పారు కదా. మరి ఇప్పుడు బలవంతుడైన దేవుడు హిజ్కియా గారు కూడా బలవంతుడైన దేవుడు అని బోధించే దమ్ముందా వీళ్ళకు? మరి అది హిజ్కియా గారికి కూడా వర్తిస్తుంది కదా. వర్తిస్తుంది అని ఆయన చెప్పటం మీరు వినటం భలే ఉంది. దాంతోపాటు వచనాధారం లేకున్నను అది యేసు ప్రభువుకు కూడా వర్తిస్తుంది అని అంటే సంకలు గుద్దుకుంటున్నారు, భలే భలే అని చెప్పి అంటున్నారు. ఏ ఒక్కడు అడిగేటోడు కూడా లేడు. వింత ఏంటంటే ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు మనకు అర్థం కావాలి. అన్నా చెప్పావు బానే ఉంది, కానీ దానికి కొత్త నిబంధనలో ఆధారం లేదు కదా అని అడిగేటోడు ఒక్కడు లేడు. అది సాగుతుంది, ఆటలు సాగించుకోండి, నో ప్రాబ్లం. కానీ ఒకవేళ మీరన్నట్టుగా హిజ్కియా గారికి తర్వాత యేసు ప్రభుకు ఆ వచనం వర్తిస్తుంది అని అంటే ఇప్పుడు హిజ్కియా గారు కూడా దేవుడే దేవుడే అని అంటారా? లేకపోతే లేదండి నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు అని జస్ట్ పేర్లు పెట్టబడ్డాయి అంతే, కానీ దేవుడు కాదు హిజ్కియా గారు అని ఒకవేళ అంటే, మీకు యథార్థత, చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ కనుక నిజంగా ఉంటే మరి యేసుప్రభు దగ్గర కూడా అదే అనాలి. జస్ట్ పేరు పెట్టబడింది కానీ యేసుప్రభు కూడా దేవుడు కాదు అని చెప్పాలి. హిజ్కియా గారు కూడా జస్ట్ పేర్లే పెట్టబడ్డాయి తప్ప హిజ్కియా గారు దేవుడు కాదు అని మీరు బోధించగలిగితే ఇక్కడ కూడా బోధించాలి. ఎందుకంటే ఈక్వల్, ఒకటే వచనం ఇద్దరికి వర్తిస్తుంది అన్నప్పుడు ఒకేలా బోధించాలి. రెండు ఒకటే వచనం ఇద్దరికి సమానంగా వర్తిస్తుంది అని అన్నప్పుడు సమానంగానే బోధించాలి. ఇక్కడ కూడా నక్క తెలివితేటలు చూపించొద్దు, కన్నింగా దీన్ని మార్చకూడదు. ఇక్కడైతే ఇలా, అక్కడైతే అలా అని మా మాట్లాడారనుకో మీ యథార్థత అన్నీ బయటపడిపోతుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే భూలోకంలో దర్జాగా బతకొచ్చు, గుంపుని వెనక వెనకేసుకుని కాస్త కొన్ని రాళ్ళు వెనకాల వేసుకొని దర్జాగా లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు. అంతకుమించి మీకు ఉపయోగం ఏది ఉండదు ఇక్కడ. కానీ ఖచ్చితంగా చస్తే మాత్రం ఇన్ ఇంత ఘోరంగా బైబిల్ని వక్రీకరిస్తూ లేని దాన్ని ఉన్నదిగా చెప్పుకుంటూ ఆధారం లేనటువంటి దాన్ని మీ మనసును ఆధారం చేసుకొని మనసును ఆధారం చేసుకొని మనసును నమ్ముకునినటువంటి వాడు బుద్ధిహీనుడు అని చెప్పింది బైబిల్. అందుకోసమే బైబిల్ చదివేటప్పుడు మనకి ఏమనిపించింది అది చెప్పకూడదు. బైబిల్లో ఆధారం పరిశుద్ధాత్మ ద్వారా మనకు రుజువులు కావాలి. ఆ రుజువుల్ని బట్టి మాట్లాడాలి తప్ప మనకు తోచినట్టు నచ్చినట్టు మాట్లాడకూడదు. యాక్చువల్గా ఈ తొమ్మిది ఆరును ఇంతకు ముందే నేను వివరించాను నీట్గా. ఒకవేళ మీరు అనుకున్న యేసుక్రీస్తుకు వర్తిస్తుంది అని అనుకున్నా కూడా అక్కడ నీట్గా ఉంది. ఆశ్చర్యకరుడు దేవుడు, ఆలోచనకర్త దేవుడే. వాటి మీనింగ్ లోపలికి వెళ్ళి మరీ నీట్గా డీటెయిల్స్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. తర్వాత బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఆయన చేత సమాధానకర్తయగు అధిపతి అనే పేరు పెట్టబడుతుంది పుట్టబోయినటువంటి కుమారుడికి. ఇది ఓన్లీ హిజ్కియాకు మాత్రమే వర్తిస్తుంది, యేసుక్రీస్తు ప్రభుల వారి వరకు కాదు అనేది బైబిల్ చెప్పే సత్యం. అందుకోసమే ఏ అపోస్తలుడు కూడా ఈ వచనాన్ని కోట్ చేయలే. యేసుక్రీస్తు ద్వారా మనందరికీ మనందరినీ దేవునితో సమాధానపరిచాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. మనందరికీ మనందరినీ దేవునితో సమాధానపరిచాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ సంగతి అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో చెబుతున్నప్పటికీ కూడా ఈ వచనాన్ని కోట్ చేయలేదు అక్కడ. నిజంగా ఈ వచనం యేసు ప్రభు గురించి అయితే ఖచ్చితంగా డబుల్ ప్రాఫెసీ అయితే ఖచ్చితంగా ఆయన చూపించేటోడు కదా, ఈ వచనాన్ని వాడేటోడు కదా. ఎందుకంటే ఆయన పత్రికల్లో చూస్తే పత్రికల్లో ఎన్నో వచనాలు కోట్ చేశాడు ఆయన. యేసు ప్రభు గురించి రాయబడింది అని ఎన్నో వచనాలు కోట్ చేశాడు ఆత్మపూర్ణుడైనటువంటి పౌలు గారు. మరి ఈ సంగతి సమాధానం మనల్ని దేవునితో సమాధానపరిచాడు, తన రక్తం చేత మరి సంధి చేసి మనల్ని దేవునితో సమాధానపరిచాడు అనేటటువంటి విషయాన్ని కూడా రాస్తున్నప్పుడు మరి ఈ వచనం కోట్ చేయొచ్చు కదా. చేయలేదు అని అంటే ఈ వచనం ఆయనకు వర్తించదు, ఆయన గురించి కాదు అనే విషయం మనకు అర్థం కావాలి. పరిశుద్ధాత్ముడు తెలియచేయని విషయాల్ని కూడా తమ బుద్ధిని ఆధారం చేసుకుని తమ స్వబుద్ధి మీద ఆధారపడి ఈరోజు లోకానికి బోధిస్తున్నటువంటి వీళ్ళందరూ నరకపాత్రులు. అనేకుల్ని వీళ్ళ ఏమటి ఈడ్చుకొని పోతున్నారు నరకానికి. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి, ఉట్టి మాటలు కాదు. ఏదో లావుగున్నాడు కదా, లేకపోతే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, సబ్స్క్రైబర్స్ బాగున్నారు కదా, అందరూ అదే నమ్ముతున్నారు కదా. ఎక్కువ కాల ఎక్కువ మంది జనాలు కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే నేటి కాలంలో క్రైస్తవ్యంలో గుంపెట్టుంటే అటే, మెజారిటీ బై మైనారిటీ అన్నట్టుగా ఎక్కడ ఎక్కువ గుంపు ఉందో అక్కడికే వెళ్ళి అలాంటిదే నమ్మాలి అని వీళ్ళ విశ్వాసం కూడా ఎలా ఉంటుంది అని అంటే వచనాన్ని ఆధారం చేసుకొని ఉండట్లా. అంతమంది ఉన్నారు ఇక్కడ, అక్కడ అంతమంది బోధకులు చెప్తుంటే అది అబద్ధమా? మీరు కొంతమంది చెప్పేది నిజమా? ఈ రకంగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళైతే డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభుల వారు కోట్ చేసిన విషయాలు ఇవి కూడా. ఎందుకంటే అనేకులు విశాల మార్గంలో వెళ్తారు, నిత్య నాశనానికి వెళ్తుంది, కొందరే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తారు అని యేసు ప్రభు నీట్గానే చెప్పాడు. ఆ లెక్కల ప్రకారంగానే ఉంది మీ వ్యవహారం కూడా. కాబట్టి మీరు మరి ఆలోచన చేస్తారేమోనని, కొందరి మనోనేత్రాలైనా వెలిగింపబడాలి, వాస్తవాన్ని గ్రహించాలి, దేవుడు ఒక్కడేని నమ్మాలి, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మి నిత్యజీవం పొందాలి అని కోరుకుంటూ నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ యెషయా గ్రంథం తొమ్మిది ఆరు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించినటువంటి ప్రవచనం కానే కాదు.
అనే విషయం ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని నమ్ముతూ నా మాటలు ముగిస్తున్నాను. మరి కళ్ళు మూసుకొని తలొంచినట్టే చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరమాత్ముడా, పరిశుద్ధుడా, పరమందు ఆసీనుడా తండ్రి, ఇదిగోనైనా కొందరి మనోనేత్రాలనే వెలిగింపబడాలి అని వాస్తవాలు తండ్రి మీ యొక్క ఆత్మ సహాయముతో మరి మీరు మాకు తెలియచేసినటువంటి మాటలను బట్టి మరి కొందరికైనా ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచనతో మేము వాళ్ళ ముందు ఉంచటం జరుగుతుంది తండ్రి. ఇదిగోనైనా వాళ్ళు ఆలోచించి అర్థం చేసుకుని వచనానుసారమైనటువంటి విశ్వాసముతోనూ, మరి ముఖ్యంగా మనుషుల యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకునకుండా, మనుషుల యొక్క జ్ఞానం మీద ఆధారపడి విశ్వాసాన్ని నెలకొల్పుకొనకుండా మీ వచనం మీద తండ్రి, మీ వాక్యం మీద వారి యొక్క విశ్వాసాన్ని నెలకొల్పుకునే భాగ్యం అందరికీ ప్రసాదించమని కోరుచు బ్రతిమాలు కొలుచు యేసు ప్రభు పరిశుద్ధ పవిత్ర నామం ద్వారా ఈ ప్రార్థన అడిగి పొందుకొనున్నాము కన్న తండ్రి, ఆమేన్.